Pura Local.
Welcome to Pura Local. అగ్రరాజ్యంలో తాత్కాలికంగా ఉద్యోగాలు చేసుకోవడానికి వీలు కల్పించే హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఏకంగా లక్ష డాలర్లకు పెంచడాన్ని వ్యతిరేకంగా సాగిస్తున్న న్యాయ పోరాటానికి ఎదురు దెబ్బ తగిలింది. ప్రభుత్వం నిర్ణయం చట్టబద్ధమేనని కొలంబియాకు చెందిన యుఎస్ కోర్టు న్యాయమూర్తి బెరిల్ హవెల్ తేల్చి చెప్పారు. వీసా దరఖాస్తు రుసుమును లక్ష డాలర్లకు పెంచడాన్ని సవాల్ చేస్తూ U S Chamber of Commerce October U S జిల్లా కోర్టును ఆశ్రయించింది. ప్రభుత్వ నిర్ణయంలో చట్టబద్ధతను ప్రశ్నిస్తూ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై న్యాయమూర్తి బెరిల్ విచారణ చేపట్టారు. రుసుమును విపరీతంగా పెంచేయడం ఫెడరల్ ఇమిగ్రేషన్ చట్టాన్ని ఉల్లంఘించడమే అవుతుందని ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాదించింది. వీసా ఫీజును నిర్ణయించే విషయంలో కాంగ్రెస్ ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ కున్న అధికారాన్ని సైతం ట్రంప్ ప్రభుత్వం ఆక్రమించినట్లు పేర్కొంది. ఫీజును తగ్గించేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరింది. అయితే ఈ వాదనను బెరిల్ తిరస్కరించారు. అధ్యక్షుడు ట్రంప్ చట్ట ప్రకారమే నడుచుకున్నారని, వీసా ఫీజు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసే అధికారం ఆయనకు ఉందని న్యాయమూర్తి స్పష్టం చేశారు. బెరిల్ హువెల్ గతంలో అప్పటి అధ్యక్షుడు బరాక్ ఒబామా నియమించిన న్యాయవాది కావడం విశేషం. మరోవైపు జిల్లా కోర్టు తీర్పును సవాల్ చేస్తూ యుఎస్ ఛాంబర్ కామర్స్ అపీల్ కోర్టును ఆశ్రయించింది. నోటీస్ ఆఫ్ అపీల్ను దాఖలు చేసింది. జిల్లా కోర్టు ఇచ్చిన తీర్పును నిలిపేయాలని విజ్ఞప్తి కూడా చేసింది. దీనిపై త్వరలోనే అపీల్స్ కోర్టులో విచారణ కూడా జరగనుంది. హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజు విషయంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ న్యాయ పోరాటం ఫలించడం అంత సులభం కాదని నిపుణులు చెబుతున్నారు. చివరకు ఈ వ్యవహారం అమెరికా సుప్రీం కోర్టుకు చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. హెచ్ వన్ బి వీసాల కోసం అమెరికా వృత్తి నిపుణుల నుంచి విపరీతమైన డిమాండ్ ఉంది. మొత్తం వీసాల్లో దాదాపు డెబ్బై శాతం వీసాలను భారతీయులే దక్కించుకుంటున్నారు. వీసా ఫీజు లక్ష డాలర్లకు చేరడం అమెరికా కంపెనీలకు పెను భారంగా మారింది. ఈ ఖర్చు భరించలేక విదేశీ నిపుణులను నియమించుకునే ప్రక్రియను కంపెనీలు వాయిదా వేస్తున్నారు. అంతిమంగా విదేశీ వృత్తి నిపుణులే నష్టపోతున్నారు.